కోళ్ళ ఫారంలో అన్నిటికైనా కష్టమైన పని ఏదంటే ఇందులో అన్ని పనులు మనం చేసుకోగలుగుతాము. డే టైంలో ఏ పని అయితే ఉంటాయో దాన పోసుకోవడం కానీ, లేకుంటే ఈ కోళ్ళకు వాటర్ పెట్టడం కానీ, ఈ పనులు ఏవైతే ఉంటాయో ఈ పనులన్నీ చాలా మనం ఈజీగా చేసుకోగలుగుతాము. చాలా కష్టమైన పని ఏంటంటే ఈ చిన్న కోడి పిల్లలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఈ చిన్న కోడి పిల్లలను చూస్తారు కదా, ఈ చిన్న కోడి పిల్లలు ఫస్ట్ ఫస్ట్ డే వస్తాయి కదా, ఫస్ట్ డే వచ్చినప్పటి నుంచి దగ్గర దగ్గర పది రోజులు లేకుంటే పదిహేను రోజుల వరకు ఈ కోడి పిల్లలు ఎప్పుడైతే పెద్దగా అవుతాయో, పెద్దగా అయ్యేంత వరకు నైట్ టైం ఏదైతే ఉంటుందో ఆ నైట్ టైంలో మనం నిద్ర పోకుండా వాటిని చూస్తూనే ఉండాలి. అంటే మొత్తం మానిటర్ చేస్తూనే ఉండాలి, వాటి వెనకాలనే ఉండాలి. ఈ చిన్న కోడి పిల్లలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాటిని చూడలేమనుకో, అవి నైట్ పూట ఏమవుతాయి అంటే చలికి తట్టుకోలేకనో లేకుంటే ఒకవేళ సడన్గా కరెంటు పోతున్నా అవి అన్నీ ఒకదాని మీద ఒకటి పడిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న కోడి పిల్లలు ఉన్నప్పుడు మాత్రము వాటిని కంటిన్యూస్గా చూస్తూనే ఉండాలి. రాత్రి మొత్తము ఒక పదిహేను రోజుల వరకు నిద్రపోకుండా వాటిని చూస్తూనే ఉండాలి. కోళ్ళ ఫారంలో ఇదే చాలా అతి కష్టమైన పని. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.